కలలు కనండి, నిజం చేసుకోండి. పేదింటి కుసుమాలు ఉన్నతంగా ఎదగాలి. ప్రముఖ వైద్యులు, జనసేన నాయకులు డాక్టర్ దానేటి శ్రీధర్ పేద విద్యార్థులకు ఆర్థిక ప్రోత్సాహం అందజేత. ప్రతి ఒక్కరూ భవిష్యత్తు కోసం పెద్ద కలలు కనాలని, వాటిని నిజం చేసుకునే దిశగా ప్రయత్నాలు సాగించాలని ప్రముఖ వైద్యులు, జనసేన నాయకులు డాక్టర్ దానేటి శ్రీధర్ అన్నారు. ఇటీవల చైతన్య దీపిక దినపత్రిక నిర్వహించిన చిన్నారి ప్రపంచం కాంటెస్ట్లోనే రాణించి భవిష్యత్తులో కలెక్టర్ కావాలని ఆకాంక్షించిన చిన్నారులకు డాక్టర్ దానేటి శ్రీధర్ ఆసుపత్రిలో ఆదివారం డాక్టర్ శ్రీధర్ ఆర్థిక ప్రోత్సాహాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ చిత్రలేఖన పోటీలో పాల్గొని విజయం సాధించిన ఆ చిన్నారులను ప్రోత్సహించడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఉన్నతంగా ఎదగాలన్న వారి ఆకాంక్షను ప్రోత్సహిస్తూ ప్రతి ఏడాది జూన్ ఒకటిన ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక ప్రోత్సాహాన్ని అందిస్తున్నట్లు వెల్లడించారు. తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకత శక్తిని గుర్తించి వారిని నచ్చిన రంగంలో ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు సాధించగలుగుతారని చెప్పారు. చదువుకు పేదరికం అడ్డు కాదని, మన లక్ష్యం, గమ్యాన్ని నిర్దేశించుకొని ప్రయత్నం కొనసాగిస్తే విజయాలు వాటంతటా అవే దరిచేరుతాయని చెప్పారు. అనంతరం చైతన్య దీపిక దినపత్రిక యాజమాన్యం గురించి మాట్లాడుతూ, విలువలతో కూడిన జర్నలిజం చేయడంలో ఎప్పుడూ వారు ముందుంటారని అన్నారు. వేసవి సెలవుల్లో ఒక కంటెస్టును రూపొందించి చిన్నారులను ప్రోత్సహించిన వీరి కృషికి అభినందనీయమన్నారు. అనంతరం నలుగురు చిన్నారులకు నగదు ప్రోత్సాహం అందజేసి వారి తల్లిదండ్రులను అభినందించారు.
అంటే వాళ్ళు చెప్పింది మీ ఇద్దరికి చెప్తున్నా. చిన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మీరు విన్నా. నా నేను ఒకటో క్లాసు నేను ఒకటో క్లాస్ చేరేసరికే నాకు ఒకటో క్లాస్, మీరు నమ్మరు, నేను ఎగ్జాగరేట్ చేసినట్టుంటే దేవుడి ఎదురుగా చెప్తున్నా. నేను ఒకటో క్లాస్ చదివినప్పుడే నాకు ఈనాడు పేపర్ చదవడం అలవాటు. రోజు ఉదయం చదవడం అంటే చూడడం, బొమ్మలు చూడడం అని. నేను నా పేరు శ్రీధర్. ఎలా వచ్చింది నా పేరు అంటే, రాజేష్ ఉన్నాడు ఇక్కడ వెళ్ళిపోయా. ఈనాడు పేపర్లో ఇది సంగతి అని కార్టూన్ వస్తుంది కిందన, దాని పేరు కింద శ్రీధర్ అని వస్తుంది. ఆ రోజుల్లో శ్రీధర్ని చూసి నా పేరు శ్రీధర్ అని పెట్టుకున్నాను నేను ఒకటో క్లాస్లో జాయిన్ అయినప్పుడు. అది నా ఆలోచన. సో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, పిల్లలందరూ మీకు చెప్తున్నా, రోజు న్యూస్ పేపర్ చదవండి. న్యూస్ పేపర్లో పాలిటిక్స్ న్యూస్ పక్కన పెడితే ఇది చదువుకోవడానికి ఉపయోగపడే న్యూస్ అని ఉంటాయి పేపర్లో. ఏ పేపర్లో ఏ న్యూస్ చదవాలో కూడా మీరు మీ టీచర్ని అడగండి, బట్ న్యూస్ పేపర్ చదవాలి.
అది ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. రెండోది, మీ పుస్తకాలు చదువుతున్నప్పుడు, మీ టెక్స్ట్ బుక్లు చదువుతున్నప్పుడు దాని మీద అవగాహన. అబ్దుల్ కలాం గారు కూడా భారతదేశానికి ప్రధానమంత్రి, ప్రపంచంలోనే గొప్పవాడయ్యాడు. ఇలా ఎంతోమంది చరిత్రలు ఉంటాయి. ఓకే, సో మీ అందరికి కూడాను నేను సంవత్సరం డబ్బులు ఇచ్చేదాన్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? మీ క్లాస్కి వెళ్ళి, మీ స్కూల్కి వెళ్ళి, మీ టీచర్కి చెప్పి, మాకు ఈ పదివేల రూపాయలతో మేము ఏం చేయాలి, మా చదువుకి ఎలా ఉపయోగపడతాయి ఈ డబ్బులు, మేము ఏం బుక్స్ కొనుక్కోవాలి, అర్థమైందా, ఎలా చదవాలని చెప్పి మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ ఫస్ట్ మళ్ళీ మీరు నా దగ్గరికి రండి. అర్థమైందా?